బుల్లితెరపై దాదాపు 12 ఏళ్లుగా బ్రేకులు లేకుండా సాగుతున్న షో Jabardasth కామెడీ షో. ఈటీవీలో ప్రసారమవుతున్న ఈ షో క్రేజ్ కాస్త ఇప్పుడు తగ్గినప్పటికీ అలరిస్తూనే ఉంది. ప్రస్తుతం ఈ షో శివాజీ, ఖుష్బు జడ్జిలుగా ఉన్నారు. Anchor Rashmi Gautam హోస్ట్గా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. గుంటూరు టాకీస్ అనే సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. సోషల్ మీడియాలో యాక్టివ్ రోల్స్ పోషించే అందాల తారల్లో యాంకర్ రష్మి ఒకరు. ఆన్లైన్ మాధ్యమాలపై తనదైన శైలితో హవా నడిపిస్తుంది ఈ అమ్మడు. అయితే ఈ హాట్ యాంకర్ రష్మి గురించి ఒక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తాగి బండి నడపొద్దంటూ ప్రచారం చేసిన యాంకర్ రష్మి ఆఖరికి న్యూ ఇయర్ పార్టీ పూర్తి చేసుకుని వస్తుండగా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిందట. అయితే న్యూ ఇయర్ సందర్భంగా యాంకర్ రష్మి పబ్కి వెళ్ళి నానా రచ్చ చేసిందట. అలాగే పోలీసులకు డ్రంక్ అండ్ డ్రైవ్లో చేస్తూ దొరికిపోయిందట అంటూ సోషల్ మీడియాలో ఒక ఫోటో వైరల్ అవుతుంది. ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియాలంటే మరికొద్దిసేపు ఆగాల్సిందే. దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.